AgriGold భూములపై కదం తొక్కారు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఉదయగిరి నియోజకవర్గంలోని వరికుంటపాడు మండలంలో యూకలిప్టస్ చెట్లను నరికి టీడీపీ నాయకులు సొమ్ము చేసుకుంటున్నారని గత 2 నెలలుగా వివాదం నడుస్తుంది. ఈ నేపథ్యంలో నిజానిజాల నిగ్గు తేల్చేందుకు వైసీపీ నేతలు రంగంలోకి దిగారు. పోలీసులు మోహరించిన అడ్డంకులను అధిగమించి ఏపీ దద్దరిల్లేలా నినాదాలు చేస్తూ అగ్రిగోల్డ్ భూముల పరిశీలన చేపట్టారు వైసీపీ నేతలు. నియోజకవర్గం ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి, నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి సహా పలువురు ముఖ్య నేతలు హాజరయ్యారు. అగ్రిగోల్డ్ భూములలో అక్రమంగా వృక్ష సంపదను తరలించిన వారిపై చర్యలు తీసుకోవాలంటూ తహసీల్దార్కు వినతిపత్రం అందించారు. కార్యక్రమంలో కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ కూటమి పాలన కన్నా బ్రిటిష్ పాలనే బాగుందేమోనన్న అభిప్రాయం స్థానికులు వ్యక్తపరచడం శోచనీయమన్నారు. కూటమి పాలన ఎంత అధ్వానంగా ఉందో ప్రజలలో ప్రబలుతున్న వ్యతిరేకత చూస్తే అర్థమవుతుందని పేర్కొన్నారు. వరికుంటపాడు మండలంలో దాదాపు 70 ఎకరాల విస్తీర్ణంలో ఏపుగా పెరిగిన 15 ఏళ్ల వయసున్న యూకలిప్టస్ చెట్లను నరికి అక్రమంగా అమ్ముకున్నారని విమర్శించారు. ఎకరాకు 5 లక్షల చొప్పున 70 ఎకరాలలో సుమారు 3 కోట్లకు పైగా పచ్చ బ్యాచ్ దోచుకున్నారని ఆరోపించారు. నెల్లూరు జిల్లాలో కలెక్టర్, ఎస్పీల మెతక వైఖరితో కూటమి నేతలు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. అగ్రిగోల్డ్ భూములలో అక్రమంగా కలప తరలించిన వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు.
ఉదయగిరి నియోజకవర్గానికి సంబంధించి అగ్రిగోల్డ్ భూముల్లో జరుగుతున్నటువంటి దోపిడీని ప్రత్యక్షంగా పరిశీలించాలని అందరితో కలిసి ఈరోజు రావడం, క్షేత్రస్థాయిలో పరిశీలించడం, పరిశీలించిన తర్వాత గమనించినటువంటి, గుర్తించినటువంటి వాస్తవాలని ఈరోజు మండల పరిషత్ కార్యాలయంలో ఉన్నటువంటి తహసీల్దార్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. దాదాపుగా 15 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల చెట్టు, అంటే 4 నుంచి 5 సంవత్సరాలకు ఒక కటింగ్ వస్తుంది. అటువంటిది 3 కటింగులకు ఉన్నటువంటి దాంట్లో చావ ఉన్నటువంటి, శక్తి ఉన్నటువంటి, బాగా బరువు ఉన్నటువంటి చెట్టు, వాటిని ఈరోజు దాదాపుగా 18 సంవత్సరాల వయసు కలిగినటువంటి చెట్టు, ఒక ఎకరాకు సంబంధించి 60 నుంచి 70 టన్నులు, టన్ను 7,500 రూపాయల ఆవరేజ్ రేటు, అంటే దాదాపుగా ఒక ఎకరా మీద 5 లక్షల రూపాయలు ఆర్జించేటువంటి పరిస్థితి. అటువంటిది ఒక్క వరికుంటపాడు మండలంలోనే మేము చూసినటువంటిలో 70 ఎకరాలంటే దాదాపుగా 3.5 కోట్ల రూపాయల ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తి, ప్రభుత్వ స్వాధీనంలో ఉన్నటువంటి ఆస్తి, సిఐడి జప్తు చేసినటువంటి ఆస్తిలో ఈరోజు చెట్లు కొట్టేస్తే కనీసం పట్టించుకునేటువంటి నాథుడే కరువయ్యాడు అంటేనే ఈ ప్రభుత్వం ఎంత విధ్వంస పాలనకి తెరతీస్తుందనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అధికారులకు ఏం చెప్తున్నాడు? మా వాళ్ళు ఏమి దోపిడీ చేసినా, ఏమి దొంగిలించినా, ఏమి కొట్టకపోయినా, ఏమి విధ్వంసం సృష్టించినా, ఎవరి మీద దాడులు చేసినా, ఎవరు ప్రాణాలు తీసినా, ఎవరు మానాలు పోయినా మీరు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళైతే కఠినంగా వ్యవహరించండి తప్ప తెలుగుదేశం వాళ్ళ జోలికి పోవద్దని చెప్పి అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. దాని పర్యవసానం ఏమైంది? దోచుకుంటుంటే మేము ఇక్కడికి పరిశీలనకు వస్తామంటే పోలీసులు మమ్మల్ని నిలువరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు తప్ప దోపిడీదారుడు ఎక్కడున్నాడనేటువంటి పట్టుకునేటువంటి పరిస్థితుల్లో లేడు. జిల్లాకు చూస్తే కలెక్టర్ గారు, ఎస్పీ గారు పాపం ఉత్సవ విగ్రహాల్లాగా మారిపోయారు, ఏమీ మాట్లాడలేనటువంటి పరిస్థితి. కలెక్టర్ ఆఫీసులో కలెక్టర్ గారి కన్నా కలెక్టర్ దగ్గర ఉండేటువంటి డఫేదారే పవర్ఫుల్ గా ఉన్నట్టున్నాడు. ఎస్పీ ఆఫీస్కి పోతే ఎస్పీ ఆఫీసులో ఉండేటువంటి కానిస్టేబుల్ పవర్ఫుల్ గా ఉన్నట్టున్నాడు ఎస్పీ గారి కన్నా. వీళ్ళు ఇంకా పాపం తగ్గిపోయినటువంటి పరిస్థితి. ఈరోజు ఒక్కసారి చూస్తే ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు తెలియాలి కాబట్టి చెప్తున్నాను, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. అధికారం ఏ పార్టీకి శాశ్వతం కాదు. ఈ రోజు మీరు చేసేటువంటి తప్పులు పోలీసు ఎస్ఐలు కానీ, సిఐలు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, రేపు ఈ పాపాలు మీరు ఏదైతే చేస్తున్నారో శాపాల్లాగా మిమ్మల్ని వెంటాడతాయి, ఇబ్బందులు పడతారు. మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. ఎక్కడన్నా పోతే పాపం ఎస్పీ గారు ఏదన్నా మాట్లాడమంటే మా మీద కేసులు కడుతున్నాడు. కేసులకి, అరెస్టులకి వాటికి భయపడేటువంటి వ్యక్తులం కాదు.
ఈ కార్యక్రమంలో శాసనమండలి సభ్యులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, మేరిగ మురళి, పెద్ద సంఖ్యలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలో వరికుంటపాడు సంబంధించినటువంటి గ్రామంలో పేదలు కష్టపడి వారి భవిష్యత్ అవసరాల కోసం అగ్రిగోల్డ్లో ఇన్వెస్ట్ చేసుకున్నటువంటి సంపదతో అగ్రిగోల్డ్ వాళ్ళు ఇక్కడ ల్యాండ్స్ కొని, ఉదయగిరిలో ల్యాండ్స్ కొని అక్కడ యూకలిప్టస్ చెట్లన్నింటినీ కూడా 15 సంవత్సరాల క్రితం వాళ్ళందరూ కూడా ఆ పేదలకు మళ్ళీ వీటన్నిటిలో వచ్చేటువంటి ఆదాయాన్ని ఆ పేదలకు పంచాలా అన్న ఆలోచనతో ఆ ఇన్వెస్ట్మెంట్స్ తీసుకోవడం, ఇక్కడంతా పొలాలు కొని వీటన్నిటిని యూకలిప్టస్ డెవలప్ చేయడం జరిగింది. పేదలైనటువంటి వాళ్ళందరికీ కూడా చాలా మందికి న్యాయం చేసే వారందరికీ కూడా రీఎంబర్స్ చేయడం కూడా జరిగింది వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకున్నది. ఆ తర్వాత ఇంకా కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళకి సంబంధించినటువంటి భూములు, వాటిలో ఉన్నటువంటి సంపద ఈ రోజు అంతా కూడా అన్ని దగ్గరలో కూడా చూస్తా ఉన్నాం, కొన్ని కోట్ల రూపాయల సంపద. అయితే ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో పట్టపగలే, ఇదేం అడవి కూడా కాదు, ఇదొక మంచి గ్రామం. ఈ గ్రామాల్లోనే పట్టపగలే అందరూ చూస్తున్నాం కానీ ఇదంతా కూడా పేదలకు సంబంధించింది. దీన్ని మళ్ళా ఆ పేదలకు పంచాలన్న ఉద్దేశంతో గవర్నమెంట్ సిఐడికి అప్పగించినటువంటి ఆస్తిలో నుంచి పట్టపగలు వీటన్నింటినీ కూడా లారీలు పెట్టి మొత్తం ఈ యూకలిప్టస్ అంతా కూడా కొట్టి తీసుకెళ్లి వాళ్ళ అమ్మేస్తా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ సిబ్బంది కానీ పోలీసులు కానీ వీరంతా కూడా ఏ విధంగా ఉపేక్షిస్తా ఉన్నారు, ఏ విధంగా కామ్గా ఉన్నారో కూడా అర్థం కావట్లే. మరి ఈ రోజు ఇన్ని కోట్ల రూపాయల సంపద సుమారుగా 250 ఎకరాలు ఇక్కడ ఉందంట. సో మొత్తం కొట్టేయాలని చూసినప్పుడు సుమారుగా 60 ఎకరాలు దీంట్లో యూకలిప్టస్ కొట్టేసిన తర్వాత మొత్తం కూడా అప్రమత్తమై మీడియా కానీ ప్రతిపక్షాలు కానీ వైఎస్ఆర్సీపీ కానీ అంతా గొంతెత్తిన తర్వాత సుమారుగా 60 ఎకరాలతో వాళ్ళు పరిమితమైనారు. లేకుంటే మొత్తం 250 ఎకరాలు కొన్ని కోట్ల రూపాయల ఆస్తి పేదలకు చెందాల్సినటువంటిది ఈ రోజు ఈ తెలుగుదేశం పార్టీ నాయకుల కార్యకర్తల చేతిలోకి ఎవరికైతే చందాలను వారందరికీ కూడా చేర్పించే పరిస్థితి కూడా ఉంటుంది. అదేవిధంగా ఈ రోజు ఈ సంక్షేమ పథకాలు ఇవన్నీ ఎగ్గొట్టి ఇంకేముందిలే, ఇంకా మాకు ఈ 5 సంవత్సరాల తర్వాత మా ప్రభుత్వం రాదు, అన్ని చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారినే గెలవలే కాబట్టి మనకు గెలిచే పరిస్థితి కూడా లేదని చెప్పి ఎక్కడికెక్కడ పార్టీ కార్యకర్తల నాయకులు పైనుంచి కింద దాకా ప్రతి ఒక్కరు కూడా దోపిడీకి వారందరూ కూడా చూపిస్తున్నటువంటి దారి మనం ఈరోజు చూస్తా ఉన్నాం. ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టేది లేదని జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ప్రతి ఒక్కరు కూడా వారికి హెచ్చరికలు కూడా జారీ చేయడం జరుగుతూ ఉంది.